నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు విజయనగరం ప్రధాన అంశాలు చూద్దాం. మగాళ్ళు ముస్తాబవుతూ ఉన్నారు. అవునండి, మగాళ్ళు సౌందర్యానికి ప్రాధాన్యమిస్తూ ఉన్నారు. ఒకప్పుడు హెయిర్ కటింగ్, షేవింగ్, తలకు రంగు వేసుకుంటే అదే అందం. ట్రెండ్ మారుతుంది. కేశాలంకరణ నుంచి మొదలై beauty care, face care, manicure, pedicure వంటి వాటిపై ఆసక్తి చూపుతూ ఉన్నారు. ఈ సంస్కృతి ఉమ్మడి జిల్లాలు, నగరాలు దాటి పట్టణాలు, గ్రామాలకి విస్తరిస్తుంది. యువతతో పాటు నలభై యాభై ఏళ్ల మధ్య వయస్కులు సౌందర్య పోషణకు ప్రాధాన్యమిస్తూ ఉన్నారు. వీరి అభిరుచికి అనుగుణంగా సెలూన్ బ్యూటీ పార్లర్గా రూపుదిద్దుకుంటున్నాయి. జుట్టు, గెడ్డం, facial, beauty cares, peel off మాస్కులతో హెయిర్ స్ప్రేలు, రకరకాల సబ్బులు, వివిధ సర్వీసులు అందించేలా ఒక్క విజయనగరంలోనే నాలుగు వందల వరకు దుకాణాలు ఉండగా వీటిలో నూట యాభై వరకు ప్రత్యేకించి యువతను ఆకట్టుకునేలా తీర్చిదిద్దుతూ ఉన్నాయి సెలూన్ దుకాణాలు. సంఘ నాయకుడు సురేష్ తెలుపుతూ ఉన్నారు. గ్రామీణ ప్రాంతాల్లో చిన్న పెద్ద కలిపి ఉమ్మడి జిల్లాలో నాలుగు వేల దుకాణాలు ఉంటాయని చెప్తూ ఉన్నారు. వివిధ రకాల హెయిర్ కటింగ్లకు పలువురు ప్రాధాన్యమిస్తూ ఉన్నారు. నటులు, క్రీడాకారులు, మోడల్స్ కేశాలంకరణ మాదిరి కావాలని కోరుతూ ఉన్నారు. ఇందుకు కొందరు నిర్వాహకులు ఇతర రాష్ట్రాల నుంచి శిక్షణ పొంది రప్పిస్తూ ఉన్నారు. గతంలో తెల్ల వెంట్రుకలు వస్తేనే నలుపు రంగు వేయించుకునేవారు. ఇప్పుడు పది రకాల రంగులు కేశాలకు వేయించుకుంటున్నారని ఓ దుకాణదారుడు చెప్తూ ఉన్నారు. తలకు రంగు వేయడం, ఫేషియల్స్ వంటి పాదాలు, చేతులు క్లీనింగ్తో పాటు బాడీ మసాజ్ల వంటి అందుబాటులోకి వచ్చాయి. పలు సెలూన్లో శిక్షణ పొందిన బ్యూటీషియన్లు, అలంకరణలు అనుభవం కలిగిన వారితో నిర్వహిస్తూ ఉన్నారు. ఇందుకోసం ఆరు నెలల నుంచి ఏడాది పాటు ప్రముఖ ప్రాంతాల్లో శిక్షణ ఇప్పిస్తూ ఉన్నట్టుగా తెలుస్తూనే ఉంది. అయితే ప్రధానంగా మనం చూస్తూనే ఉన్నాం, మగాళ్ళు కూడా ముస్తాబవుతూ ఉన్నారని అంటే ఇప్పుడు అవుననే చెప్పాలి. ఎందుకనంటే ఉమ్మడి విజయనగరం జిల్లాలో పట్టణాల నుంచి గ్రామీణంలో కూడా వచ్చేసే సెలూన్లు బ్యూటిషియన్గా మారిపోతూ ఉన్నారు. మగవాళ్ళు సైతం కూడాను ఆడవాళ్ళకి ఆడవాళ్ళకైతే అందం అనేది ఒక ఔదార్యం. అలాంటి వాళ్ళని మగాళ్ళకు కూడాను ఇప్పుడు నలభై ఏళ్ళు వచ్చినా సరే, యాభై ఏళ్ళ సంవత్సరాలకు వచ్చినా సరే మగాళ్ళు కూడాను ఫేషియల్ కూడా చేపించుకొని అందంగా రూపుదిద్దుకోవడానికి చేస్తున్న సెలూన్ షాపులు చేస్తున్న పనివారు కూడాను వాళ్ళు కూడాను బ్యూటిషియన్గా మారిపోతూ ఉన్నారు. ఇక్కడ ఇతర రాష్ట్రాల నుంచి కూడాను ట్రైనింగ్ అయిన వాళ్ళని తీసుకుని వచ్చేసి ఇక్కడ అబ్బాయిలకి ఇప్పుడు క్రీడాకారులు, అలాగే సినిమా స్టార్లు ఈ వీళ్ళ యొక్క హెయిర్ స్టైల్స్ కావాలని అని చెప్తూ ఉన్నప్పుడు వాళ్ళకి తగ్గట్టుగా ఇప్పుడు ఉన్న బ్యూటిషియన్గా మారిపోతూ ఉన్నట్టుగా ఇక్కడ తెలుస్తూనే ఉంది. అది కూడా గ్రామీణ ప్రాంతాల్లో కూడాను ఈ యొక్క సెలూన్ షాపులు బ్యూటిషియన్గా మారిపోతూ ఉండేటట్టుగా ఇక్కడ అధికారంగా మనకి ఇక్కడ తెలుస్తున్నట్టుగా మనం చూస్తూనే ఉన్నాం. అలాగే అర్హత ఉన్న కాల్ లెటర్ రాలేదు, పలువురు డిఎస్సి అభ్యర్థులు ఆందోళన.
డిఎస్సి ఎంపిక జాబితా ప్రకటించకపోవడంతో అభ్యర్థులు ఆందోళన చెందుతూ ఉన్నారు. జాబితాను బహిర్గతంగా చేయకుండా ధ్రువపత్రాల పరిశీలన నిర్మాణంపై ఆవేదన వ్యక్తం చేశారు. శనివారం కొందరు అభ్యర్థులు తమకు అన్యాయం జరిగిందన్నట్టు జిల్లా విద్యాశాఖ కార్యాలయానికి వచ్చారు. అర్హత ఉన్నప్పటికీ కాల్ లెటర్ రాలేదని, తమ తర్వాత ర్యాంకుల వారికే పిలుపు లేఖలు వచ్చాయని పేర్కొన్నారు. ఓపెన్ కేటగిరీ వారిని రిజర్వేషన్లు ఎంపిక చేశారని అధికారులు దృష్టికి తీసుకొచ్చారు. మెగా డిఎస్సిలో ఉమ్మడి జిల్లా స్థాయిలో ఐదు వందల ఎనభై మూడు పోస్టులు భర్తీ చేయనున్నారు. ముందుగా మార్కులు, అనంతరం ఈ నెల ఇరవై ఆరున మెరిట్ జాబితా ప్రకటించారు. ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది తేదీలో ఐదు వందల తొంభై తొమ్మిది మందికి కాల్ లెటర్లు పంపించి పరిశీలన పూర్తి చేశారు. అర్హత ఉన్న కాల్ లెటర్లు తమకు రాలేదని పలువురు అభ్యర్థులు చెప్తూ ఉన్నారు. ఎంపిక జాబితాపై ప్రకటించి ఉంటే ఈ సమస్య వచ్చేది కాదు అంటారు. త్వరలోనే ఎంపిక జాబితా చేస్తాము. అభ్యర్థుల్లో మూడు నాలుగు పోస్టులకు ఎంపికయ్యారు. డిఎస్సిలో ప్రకటించిన అన్ని పోస్టులు భర్తీ అయ్యేలా చూసి తర్వాత ఎంపిక జాబితాను పెట్టాలనేది ప్రభుత్వ ఆలోచన. రెండు రకాల రోస్టర్లు ఉన్నాయి. ప్రతి యాజమాన్యానికి రోస్టర్ మారుతూ ఉంది. దరఖాస్తు సమయంలో ఐచ్ఛికం బట్టి అభ్యర్థులను పరిశీలన పిలిచారు. ఇవన్నీ గమనించాలి. త్వరలోనే ఎంపిక జాబితాను ప్రదర్శిస్తారు. పరిశీలన పూర్తయినంత మాత్రాన ఉద్యోగం వచ్చినట్లు కాదునంటూ జిల్లా విద్యాశాఖ అధికారి మాణిక్యనాయుడు చెప్తూ ఉన్నారు. ఇక్కడ ప్రధానంగా చూస్తున్న విజయనగరం చెందిన శ్రావ్య ఎస్జిటి మెరిట్ జాబితాలో రెండు వందల తొంభై రెండు ర్యాంక్ సాధించారు. బీసీఏ కేటగిరీలో పదహారవ అభ్యర్థిని పద్దెనిమిది పోస్టులు ఉన్నప్పటికీ ధ్రువపత్రాల పరిశీలనకు తమ కాల్ లెటర్ రాలేదని రాలేదంటున్నారు. పద్నాలుగు మందిని పిలిచారంటున్నారు. మిగిలిన నాలుగు పోస్టుల పరిస్థితి ఏంటని ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. అలాగే బలిజిపేట మండలంలో అరసాడకు చెందిన సిహెచ్ రమేష్ ఎస్జిటిలో రెండు వందల అరవై ఒకటి ర్యాంక్ సాధించారు. బీసీబీ కేటగిరీలో ఇరవై ఒకటవ అభ్యర్థి ధ్రువపత్రాల పరిశీలనకు పదిహేడు మందినే పిలిచారు. పద్దెనిమిదవ స్థానంలో ఉన్న అబ్బాయిని పిలవకుండా పంతొమ్మిది ఇరవై స్థానంలో ఉన్న అమ్మాయిలకి కాల్ లెటర్లు పంపించారని పేర్కొన్నారు. విజయనగరం చెందిన ధనలక్ష్మి స్కూల్ అసిస్టెంట్ సాంఘిక శాస్త్రంలో యాభై తొమ్మిదవ ర్యాంకు పొందారు. బీసీబీ విభాగంలో ఏడు పోస్టులు ఉండగా ఈమె ఆరవ స్థానంలో ఉన్నారు. అరవై ఒకటవ ర్యాంకు వరకు పోస్టు అర్హతగా ఉండగా యాభై ఎనిమిది వరకు కాల్ లెటర్ రావడంపై అనుమానం వ్యక్తమవుతున్నట్టుగా తెలుస్తూనే ఉంది. అయితే డిఎస్సి ఎంపిక పలువురు డిఎస్సి అభ్యర్థులు అయితే మాత్రం ఆందోళన చెందుతూ ఉన్నారు. ఇప్పటికైతే మాత్రము డిఎస్సి ఎంపిక జాబితా ప్రకటించకపోవడంపై అభ్యర్థులు ఆందోళన చెందుతూ ఉన్నట్టుగా ఇక్కడ తెలుస్తూనే ఉంది. అయితే ప్రధానంగా డిఈఓ చెప్తూ ఉన్నారు, ఇందులో ఒక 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 అభ్యర్థి రెండు మూడు పోస్టులకి రావడంతోనే దీంట్లో కొద్దిగా జాప్యం జరుగుతుంది, కానీ ఎవరు కూడా ఆందోళన చెంద అవసరం లేదు. ప్రతి ఒక్క సబ్జెక్టుకి ప్రతి ఒక్క సబ్జెక్టుకి కూడాను భర్తీ చేసిన తర్వాతనే దాని యొక్క ఎలాగా దాని ఎలాగైతే మాత్రం ముందరకు వెళ్ళాలి అన్నట్టుగా ప్రభుత్వంలో ఆలోచనలో ఉంది తప్పించి ఇందులో ఎటువంటి కూడాను అపార్థాలకైతే మాత్రం తావు తీయని అవసరం లేదని చెప్తున్నారు. ఎందుకంటే ప్రధానంగా ఒక అభ్యర్థి అనే వాళ్ళు ఒకటి రెండు మూడు నాలుగు పోస్టులు వచ్చాయి. ఆ పోస్టుకు వాళ్ళు అప్పీల్ చేస్తారా చెయ్యరా, మిగతా వారు వస్తారా రారా, వాళ్ళు ఏ యొక్క అప్పీల్కి వెళ్తారని అనేది దీంట్లో మాత్రమే అవుతుంది తప్పించి ఎటువంటి రికమెండేషన్ కానీ ఎటువంటి ఆందోళన చెందనవసరం. ప్రతి ఒక్క సబ్జెక్ట్ని ఫుల్ఫిల్ చేయాలనే ఆలోచన ఉంది అన్నట్టుగా ఇక్కడ డిఈఓ చెప్తూ ఉన్నట్టుగా ఇక్కడ మనకు తెలుస్తూనే ఉంది. అలాగే మరొక ప్రధాన విషయం చూద్దాం.
ఉల్లి కుళ్ళి రైతు తల్లడిల్లంటూ వర్షాలతో పాడైన పంట ఉల్లి సాగు చేసిన రైతులు నష్టాల ఊబిలో కొట్టుమిట్టాడుతూ ఉన్నారు. జిల్లాలో రామభద్రాపురం, డెంకాడ, ఎస్కోట, బాడంగి, Bobbili, తెర్లం, మెరకముడిదాం, మెంటాడ తదితర మండలాల్లో వంద ఎకరాల పైగా పంట సాగు చేపట్టారు. కిలో విత్తనాలు నలభై రూపాయల నుంచి నలభై ఐదుకు కొనుగోలు చేశారు. పంట చేతికి వస్తుందన్న సమయంలో ఇటీవల భారీ వర్షాలకు పొలాల్లో జలాల్లో చేరాయి. ఉల్లిపాయలు తడిచిపోయి కుళ్ళిపోయాయని, తెగులు సోకాయని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎకరాకు రెండు వేల ఐదు వందలు కిలోలు దిగుబడి రావాల్సి ఉండగా పది కిలోలు కూడా రాలేదని వాపోయారు. జిల్లాలోనే అతి పెద్ద మార్కెట్ రామభద్రపురంలో ప్రస్తుతం కిలో ఉల్లి పదిహేను రూపాయలకు రైతుల నుంచి వ్యాపారులు కొనుగోలు చేస్తూ ఉన్నారు. కొంతమేర కుళ్ళిపోవడంతో కొనుగోలు చేయడానికి ముందుకు రావడం లేదంటున్నారు. రామభద్రపురం ఉద్యాన శాఖ అధికారి మోహనకృష్ణ మాట్లాడుతూ పంట సంరక్షణపై అవగాహన కల్పిస్తామని చెప్తూ ఉన్నారు. కిలో ఉల్లి విత్తనాలు నలభై ఐదు రూపాయలు చొప్పున కొనుగోలు చేసి ముప్పై సెంట్లలో వేశాను. పెట్టుబడిగా ముప్పై ఐదు వేలు పెడితే ఇరవై వేలు కూడా రాలేదు. సాగుకు తెచ్చిన అప్పులు తీరలేదు. ఈ ఈ ఈ వర్షం ఏడాదితో మమ్మల్ని ముంచేసిందినట్టు రామభద్రపురం ఉల్లి రైతు రామకృష్ణ ఇక్కడ చెప్తూ ఉన్నట్టుగా తెలుస్తుంది. ఉల్లి సాగు చేసిన రైతు నష్టాలు ఊబిలో కొట్టుమిట్టాడుతూ ఉన్నట్టుగా తెలుస్తూనే ఉంది. ప్రధానంగా అయితే మాత్రము విజయనగరం జిల్లాలోనే అతి పెద్ద మార్కెట్ రామభద్రాపురం. ఇందులో రైతులందరూ కూడాను ఎక్కువ కూరగాయలు పంట ఉద్యానవన వైపు అయితే మాత్రము సాగు చేస్తూ ఉంటారు. అతి పెద్దమైన మార్కెట్ రామభద్రాపురం మండలంలో రామభద్రాపురం మార్కెట్. అయితే ఇందులో ఇప్పుడు అతి భారీ వర్షాల వలన అయితే మాత్రం ఉల్లి రైతులందరూ కూడా చాలా నష్టాల్లో కూరుకుపోయారన్నట్టు తెలుస్తూ ఉంది. ఇక్కడ ప్రధానంగా చూస్తూనే ఉన్నాం. బాబా ఇప్పుడు వేసిన పంటంతా కూడాను ఇప్పుడు మాకు మాకు కష్టం వచ్చింది, మేము వేల వేల రూపాయలు తెచ్చైతే మాత్రం ఉడిసాము. ఇప్పుడు వర్షాల వల్ల పూర్తిగా కుళ్ళిపోయింది. ఈ కుళ్ళిపోవడంతోనే మమ్మల్ని ఎవరు ఆదుకుంటారు, ఇప్పుడు మేము అప్పుల బాధలో పడిపోయామన్నట్టుగా రైతు ఆవేదన చెందుతూ ఉన్నారు. రైతు మొదటి రోజు నుంచి కూడాను మళ్ళీ చేతికి పంట వస్తుందో రాదా అని ఆకాశాన్ని వైపు వస్తే వర్షాలు, లేకపోతే అతి భారీ వర్షాలు, లేకపోతే వర్షాలు లేకపోవడం, ఇవంతా కూడాను రైతన్నకైతే మాత్రం ఎప్పుడు కూడా చుక్కెదురైనట్టుగా ఇక్కడ తెలుస్తూ ఉంది. అయితే మమ్మల్ని ఆదుకోవాలి అన్నట్టుగా రైతులు ఆందోళన చేస్తూ ఉన్నట్టుగా తెలుస్తూనే ఉంది. అలాగే మరొక ప్రధాన విషయం మనం చూద్దాం. ఐదు లక్షల విలువైన యూరియా స్వాధీనం, ఎరువులు బ్లాక్ మార్కెట్ తరలకుండా తనిఖీలు చేస్తూ ఉన్నట్లుగా విజయనగరం శ్రీకాకుళం విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ నిఘా అమలు అమలు అధికారి ప్రసాదరావు తెలిపారు. శనివారం జిల్లాలో ఐదు చోట్ల దాడులు నిర్వహించారు. గుర్ల మండలంలోని శ్రీ సత్యనారాయణ ట్రేడర్స్లో యూరియా పక్కదారి పట్టించినట్లు గుర్తించి కేసు నమోదు చేశామన్నారు. ఐదు లక్షల ఇరవై మూడు వేల మూడు వందల పదకొండు విలువైన పది పాయింట్ ఐదు వందల డెబ్బై ఐదు టన్నుల సరుకు స్వాధీనం చేసుకున్నారు. సదరు ట్రేడర్కు రెండు వందల తొంభై ఐదు బస్తాలు యూరియా రాగా ముప్పై ఐదు బస్తాలు ఎటువంటి బిల్లు లేకుండా విక్రయించారని, నిల్వలకు సంబంధించి వివరాలు నమోదు చేయలేదని గుర్తించినట్లు అధికారులు తెలుపుతూ ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. వివరాలు నమోదు చేసుకుంటున్న అధికారులు కూడా మనం చూస్తూనే ఉన్నాం. అయితే ఎరువులు బ్లాక్ మార్కెట్ తరలకుండా తనిఖీలు అయితే మాత్రం ముమ్మరంగా ఉమ్మడి విజయనగరం జిల్లాలో, శ్రీకాకుళం జిల్లాలో అధికారులు అప్రమత్తం అవుతున్నట్టుగా తెలుస్తూ ఉంది. ఇప్పుడు యూరియా అనేది కొద్దిగా ఇబ్బంది పడుతూ ఉన్నారు కాబట్టి ప్రభుత్వం నుంచి కూడా రావాల్సి ఉంది. దానికి ఎరువులు అయితే మాత్రం దీన్ని ప్రైవేటు యొక్క ఇక్కడ మార్కెట్లో ప్రైవేట్ వాళ్ళైతే మాత్రం దళారీ వ్యవస్థ బ్లాక్ మార్కెట్లో ఇదే అదునుగా చాలా వరకు అయితే మాత్రం యూరియాని బ్లాక్ మార్కెట్లో అమ్మేస్తూ ఉన్నారు. దీనికి రైతుకి తప్పడం లేదు. ఇప్పుడు సరైన సమయంలోనే యూరియా పంటకైతే మాత్రం వరి కవనియండి, దీనికి మొక్కజొన్న కవనియండి, ప్రతి దాన్ని కూడా ఇప్పుడు వేయాలి. దాన్ని సాగు చేయడానికి యూరియా లేకపోయేసరికి ఇదే అదునుగా ఇప్పుడు ట్రాక్టర్స్ అందరూ కూడా ఒక యూనియన్ లాగా మారి బ్లాక్ మార్కెట్లోని ఇక్కడ ఐదు వందలు వెయ్యి రూపాయలు ఇలా బ్లాక్ మార్కెట్లో అదనంగా అమ్మేస్తూ ఉన్నారని ఇక్కడ ఆందోళన చెందుతూ ఉన్నట్టుగా తెలుస్తుంది. అధికారులు అప్రమత్తం చేస్తున్నప్పటికీ కూడాను చాలా వరకు అయితే మాత్రం యూరియా కానీ ఇలాగే డిఏపి కానీ పూర్తి దాంట్లో తెస్తున్న ఇంటెంట్ ఎంత, మీరు అమ్ముతుంది ఎంత, అసలు దీనికి కొన్నిట్లు బిల్లు ఎందుకు లేదు, చాలా వరకు అయితే ట్రాక్టర్స్ కూడా సీజ్ చేస్తూ ఉన్నారు అధికారులు. ఇప్పటికైనా సరే ఒక జవాబుదారితనంగా ప్రజల్ని మోసం చేసుకోవాలని ట్రేడర్స్ కూడా ఇప్పుడు లక్షల కోట్ల రూపాయలు ఇక్కడ మీ యొక్క సొమ్మును మీరు చేసుకుంటున్నారు. నష్టం వస్తే రైతుని ఎవరు కాపాడుకుంటారు? అలాంటి వాళ్ళు కొద్దిగా మీరు మీరు ఏదైనా ఉన్నప్పటికీ కూడా ఇలాగా బ్లాక్ మార్కెట్కి ఇలా అమ్ముకోవడం వల్ల రైతులు ఆందోళన చేస్తున్నట్టుగా తెలుస్తూనే ఉంది. అధికారులు అప్రమత్తమయ్యి అధికారులు దాడులు చేస్తున్నప్పటికీ కూడాను ఇంకా ఇక్కడ ట్రేడర్స్ అయితే కొరడా చూపుతున్నట్టుగా దందా ముందుకు తీసుకెళ్తున్నట్టుగా తెలుస్తుంది. ఎవరైనా సరే బ్లాక్ మార్కెట్లో యూరియా అమ్మితే మాత్రం ఖచ్చితంగా సిబ్బంది అయితే మాత్రం ఎక్కడ పడితే అక్కడ తహసీల్దార్ రావనియండి, రెవెన్యూ డిపార్ట్మెంట్, ఒక పోలీసు యంత్రాంగం ఇక్కడ అన్ని రకాలుగాను చాలా సీరియస్గా చెప్తూ ఉన్నట్టుగా తెలుస్తుంది. ఎప్పటికైనా సరే మీరు యూరియాని అయితే మాత్రం బ్లాక్ మార్కెట్లో అమ్మితే మాత్రం ఖచ్చితంగా మీ ట్రేడర్స్ కూడా సీజ్ చేస్తామన్నట్టుగా అధికారులు చెప్తూ ఉన్నట్టుగా తెలుస్తూనే ఉంది. చూస్తూ ఉండండి MV NEWS. నేను మీ ఎంఈ నాయుడు.